నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Maruti Swift Dzire automatic vehicle. చాలా అంటే చాలా చాలా షార్టేజ్, రేర్గా దొరుకుతాయండి ఆటోమేటిక్ వెహికల్. వెహికల్ ఎందుకంటే చాలామంది అడుగుతారు ఈ వెహికల్ వచ్చేసి ఆటోమేటిక్ వెహికల్ అని, అందుకని చెప్పని తీసుకొచ్చినామండి. ఆటోమేటిక్ వెహికల్ మీకు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది రిజిస్ట్రేషన్ అండి. కేవలం ఎనభై ఐదు వేలు తిరిగింది. దీని ఫుల్ డీటెయిల్స్ మొత్తం మొత్తం వీడియో చూపించిన తర్వాత మీకు లోన్ కూడా అవైలబుల్ ఉందండి. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి పనిచేయదు. దీనికి లోన్ కూడా మంచి లోన్ వస్తుందండి. దాదాపుగా ఐదు లక్షల యాభై నుంచి ఆరు లక్షల దాకా లోన్ కూడా వస్తుందండి. మీరు ఒకసారి సివిల్ బరాబర్ ఉంటే లోన్ వస్తుందండి. సివిల్ లేకపోతే ప్రైవేట్ ఫైనాన్స్కి పోవాలి. మేము ప్రతి వీడియోలో చెప్తాం, మీరు తెలంగాణలో ఎక్కడైనా ఉండండి, మీకు లోన్ మాత్రం మేము చేయిస్తామండి. వెహికల్ ఒకసారి చూపించిన తర్వాత దీని గురించి మొత్తం ఫుల్ డీటెయిల్ చెప్తా, లాస్ట్ వరకు వీడియో చూడండి. ఓకే ఫ్రెండ్స్, రైట్ చూసుకోవచ్చు. టైప్ త్రీ వెహికల్ అండి ఇది. ఇది వచ్చేసి రైట్ సైడ్ చూసుకోవచ్చు. రైట్ సైడ్ టైర్లు కూడా చూసుకోవచ్చు, seal tyre. Dzire V D I auto gear చూసుకోవచ్చు. బండి నీట్గా అంటే నీట్గా ఉందండి, చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్. ఇది లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు. సీట్లు కూడా చూసుకోవచ్చు, బ్రహ్మాండంగా అంటే బ్రహ్మాండంగా ఉన్నాయి. Leather seats, full mat, power window చూసుకోవచ్చు, ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు, డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్. ఇది కూడా వెనకాల డోర్ చూసుకోవచ్చు, ఒరిజినల్, పవర్ విండో. ఇది వచ్చేసి రియర్ ఏసీ. సీట్లు చూసుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉన్నాయి. టాప్ కూడా చూసుకోవచ్చు. ఆటోమేటిక్ వెహికల్ చాలా అంటే చాలా షార్టేజ్ ఉందండి, చూసుకోవచ్చు. దొరకడే తక్కువ, షోరూంలో మీకు లక్ష లక్ష యాభై వేల తేడా ఉంటుంది, ఎక్కువ ఉంటుంది దీనికి. Full mat, rear A C, చూసుకోవచ్చు. Door, central lock, mirror adjustment, ఇది four power windows, company music system చూసుకోవచ్చు. ఏసీ ఆటోమేటిక్ చూసుకోవచ్చు. గేర్లు, ఇది driver air bag, co driver air bag చూసుకోవచ్చు. ఏసీ మీకు ఒకసారి రీడింగ్ కూడా చూస్తే ఒకసారి చూసుకోవచ్చు. ఇక్కడ రీడింగ్ వచ్చేసి ఎనభై ఐదు వేల రెండు వందల ఎనభై ఆరు తిరిగిందండి రీడింగ్ వచ్చేసి చూసుకోవచ్చు. కింద కూడా ఓన్లీ బ్రేకు, ఎక్సిలేటర్ అంతే, క్లచ్ ఉండదు. ఏంది స్కూటీ నడిపినట్టే అంతే. వెహికల్ వచ్చేసి మీకు ఎలాంటి ఉండదు. కొత్త వాళ్ళు కూడా ఖాళీ, లేడీస్ కూడా మంచిగా డ్రైవ్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. లేడీస్ కూడా నడపచ్చు బండి, స్కూటీ నడిపినట్టే. ఏమున్నది ఇలా? ఏం లేదు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ చూసారు కదా. వెహికల్ వచ్చేసి ఆటోమేటిక్ వెహికల్, ఆటో గేరు. ఆడోళ్ళు కూడా, లేడీస్ కూడా చాలా మంచిగా అంటే మంచిగా ఈజీగా డ్రైవింగ్ నేర్చుకున్నారు. ఏం లేదు, స్కూటీ నడిపినట్టే, స్కూటీ వేసుకొని పోయినట్టే ఉంటుంది వెహికల్ వచ్చేసి. దీనికి క్లచ్ ఉండదు, ఏం లేదు. బ్రేకు దొక్కితే ఆగుతుంది, ఎక్సిలేటర్ ఇస్తే పోతుంది, అంతే, ఏం లేదు. మంచిగా అంటే లేడీస్ అయితే బాగా అంటే బాగా మంచిగా నడుపుకోవచ్చు. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇది ఆటోమేటిక్ వెహికల్. మీకు షోరూంలో లక్ష నుంచి లక్ష యాభై వేల దాకా ఎక్స్ షోరూమ్ ప్రైజు ఎక్కువ ఉంటుందండి డీజర్లకు. ఇది డీజర్ల కంటే వెహికల్ వచ్చేసి వీడిఐ వెహికల్, డీజరు, రెండు వేల పదిహేడు ఎండింగు, పద్దెనిమిది రిజిస్ట్రేషను. ఈ వెహికల్ మీకు ఆటో గేర్ అండి. ఇది వచ్చేసి మీకు లోన్ కూడా ఐదు లక్షల యాభై వేల నుంచి ఆరు లక్షల దాకా లోన్ కూడా అవుతుందండి. కేవలం ఎనభై ఐదు వేల రీడింగ్ తిరిగింది. బండి మాత్రం బ్రహ్మాండంగా ఉన్నది. మీరు ఒక మక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరు. చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకోండి. ఈ వెహికల్ వచ్చేసి తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు పనిచేయదు. మీకు లోన్ కూడా ఒక ఆరు లక్షల ఐదు లక్షల యాభై నుంచి ఆరు లక్షల లోన్ వస్తుందండి. ఎనభై ఐదు వేలు దీని రేట్ వచ్చేసి కేవలం ఆరు లక్షల తొంభై వేలే చెప్తున్నామండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకొని, చెక్ చేసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు వెహికల్ చూసిన తర్వాతనే చెప్తారు. మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. ఆటోమేటిక్ వెహికల్, దీనికి క్లచ్ ఉండదు, ఓన్లీ బ్రేకు ఎక్సిలేటరే ఉంటుందండి. ఈ వెహికల్కి వచ్చేసి మీ సిబిల్ బరాబర్ ఉంటే ఆరు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఇంకేమైనా డౌట్ ఉన్నా కూడా కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. మా దగ్గర ఒక్క వెహికల్ కాదండి, ఒక ముప్పై నుంచి నలభై వెహికల్ దాకా ఎప్పటికి స్టాక్ ఉంటుందండి. మేము ప్రతి బండికి చెప్తున్నాము లోన్లు చేస్తామని చెప్పానని. ప్రతి బండిలో మాకు లోన్ అన్నది చేయించి మీకు తెలంగాణలో మీరు ఎక్కడ ఉన్నా కూడా లోన్లు చేయించే బాధ్యత మాదండి. ఒక్కొక్కరు మేము లోన్ చేయిస్తే యాభై వేలు జేబులో పెట్టుకపోయిన రోజులు ఫుల్ లోన్ వస్తుంది. అట్లా కొన్ని బండ్లకు వస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఆరు లక్షల వరకు లోన్ వస్తుందండి. ఈ వెహికల్ ఐదు లక్షల యాభై నుంచి ఆరు లక్షల లోన్ వస్తుంది. మీరు తెలంగాణలో ఎక్కడున్నా లోన్ ఇప్పిస్తామండి. ఈ swiftdzire రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మోడలు, ఇరవై మైలేజ్ ఇస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. ఇది ఎంత కాకుండా MANOJ CARS Kazipet అని చెప్పని గూగుల్లో టైప్ చేసినా మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. మీ దగ్గర ఏ వెహికల్ కూడా తీసుకురండి, మేము అమ్మిస్తామండి. రూపాయి కమిషన్ తీసుకోకుండా మా దగ్గర పెట్టి అమ్మిస్తామండి. మీ వరంగల్లో ఎక్కడున్నా కూడా వెహికల్ తీసుకురండి, తీసుకొస్తే మేము అమ్మిస్తామండి. మీరు ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి, చూస్తే మీకు అర్థమవుతుందండి. కింద నంబర్లు ఇస్తామండి మాయి, మీరు కాల్ చేయండి. దీని గురించి ఇంకేమైనా డౌట్ ఉంటే కూడా మాట్లాడచ్చు. Okay friends, right.